చంద్రబాబు గారు అక్రమ అరెస్టుని, చంద్రబాబు గారు అక్రమ అరెస్టుని, చంద్రబాబు గారు అక్రమ అరెస్టుని. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు గారి అక్రమ అరెస్టుని, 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 చంద్రబాబు గారి అక్రమ అరెస్టుని. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో
పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
దరిద్రుడా, సీమన్స్ ఎవడరా? నిన్నే ఒక పారిశ్రామికవేత్త వచ్చి గడ్డి పెట్టి వెళ్ళాడంట. అరే నువ్వు సీమన్స్తో పెట్టుకున్నావు, జపాన్ దేశంతో పెట్టుకున్నావు, ఈ దేశంలో పరిశ్రమలు పెట్టడానికి ఎవడు రావట్లేదురా. నీ దగ్గర డిన్నర్కో భోజనానికో నేను రాలేదురా. ఈ దేశం మునిగిపోయింది, ఈ రాష్ట్రం మునిగిపోయింది. నువ్వు గంగవరం పోర్ట్ ఇచ్చినా, నువ్వు కృష్ణపట్నం పోర్ట్ ఇచ్చినా, లేకపోతే నువ్వు ఒక డేటా సెంటర్ భూములు ఇచ్చినా, అరే మునిగిపోయావురా బాబో. నీ పిచ్చి చేష్టల వల్ల, నీ సైకో చేష్టల వల్ల అంతర్జాతీయంగా ఏ పెట్టుబడిదారుడు కూడా ఈ దేశానికి రావడానికి సిద్ధపట్టలేదు, ఈ రాష్ట్రానికి అసలు రావట్లేదు. చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ లీడర్ని నువ్వు రాజమండ్రి జైల్లో పెట్టి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ, వ్యవస్థలతో ఆడుకుంటూ ఇవాళ ఒక పైశాచిక ఆనందాన్ని చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి ఆనందిస్తున్నావు. కానీ దేశానికి నష్టం జరిగింది, ఈ రాష్ట్రానికి నష్టం జరిగింది. నీ సైకో చేష్టలతో మీ రాష్ట్రం మునిగిపోయిందని గడ్డి పెట్టినా కూడా సిగ్గు లేకుండా నీరు చెట్లు అవినీత. ఏం అవినీతి? పన్నెండు వందల డెబ్బై కోట్లు కోర్టు మొట్టుగా వేస్తే ఎందుకు కడుతున్నావు? ఇప్పుడు ఆరేడు వందల కోట్లు కట్టావు కదా.
ఇవాళ నీరు చెట్లు కావచ్చు, నీరు ప్రగతిలో కావచ్చు, ఆనాటి నీరు మేరు కావచ్చు, ఇవాళ జన్మభూమి కమిటీలు కావచ్చు, ఇవన్నీ కూడా మేము ప్రజల కోసం పనిచేసాం, రైతాంగం కోసం పనిచేసాం, చివరి భూములకు నీళ్లు ఇవ్వటానికి పనిచేసాం. మీలాగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పట్టిసీమ దండగని, వట్టిసీమని, దుర్మార్గాన్ని, అరాచకాన్ని, అసత్య ప్రచారాన్ని మా మీద బురజల్లి ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చావు. ఇవాళ సమాధానం చెప్పు. ఈ గోదావరి తల్లి నీళ్లకు సమాధానం చెప్పు, ఈ పట్టిసీమ నీళ్లకు సమాధానం చెప్పు, ఈ గోదావరి తల్లి నీళ్లకు సమాధానం చెప్పు. ఆ ఇరవై ఆరు టీఎంసీలు ఇవాళ వాస్తవంగా రైతు సోదరులకు కూడా తెలియాలి. దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే ఎనభై టీఎంసీలు వచ్చాయి. ఇవాళ ఎనభై టీఎంసీలు కూడా శ్రీశైలంలో బ్రహ్మాండంగా రాయలసీమకు తాగునీరు, సాగునీరు ఉపయోగపడాయి. నాగార్జున సాగర్లో ఇరవై రెండు లక్షల ఎకరాల సాగరాయి కట్టుకు ఉపయోగపడాయి. ఇవాళ ఇవాళ పులిచింతల్లో ఆ నీళ్లు ఈ సో ఈ అంబటి రాంబాబు ఎవరో ఈ సోంబేరు రాంబాబు సోంబేరు రాంబాబు చెప్పాలి, పట్టిసీమ నీళ్లు దండగా పండగ.
అర్ధగంట.
బూతులు మాట్లాడిన అనిల్ కుమార్ మాజీ ఇరిగేషన్ మంత్రి ఈ పట్టిసీమ దండగన్నాగా బడుద్దాయి. ఇప్పుడు చెప్పు బడుద్దాయిలారా మీరు ఒక ఇరిగే. అట్లాగే కృష్ణా ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మీద తెలుగులో సాగునీటి సంఘాల పవిత్రత గురించి పుస్తకాలు రాసిన మహానుభావుడు చెరుకూరు వీరయ్య గారు కూడా ఈరోజు మన మధ్య లేరు. డాక్టర్ స్వామినాథన్ ఇవాళ గ్రీన్ రెవల్యూషన్ చంద్రబాబు నాయుడు గారు నిన్న జైల్లో ఉండి కూడా నారాయణ గారితో సంతాపం బయట ప్రకటించండి, ఈ దేశానికి గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చి హరిత విప్లవం చేసిన డాక్టర్ స్వామినాథన్ గారికి ఆయన మరణం పట్ల సంతాపం ప్రకటించి భగవంతుడిని మరి ఆయన శాంతి కలిగించాలని నా కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి మరి నారాయణ గారు నిన్న మాట్లాడటం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఎనభై టీఎంసీలు ఈ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ ద్వారా తెస్తానంటే ఈ నీళ్లు ఎక్కడ పెడతావు అని మమ్మల్ని ఎగతాళి చేశాడు. అన్ని నీళ్లు తెచ్చి ఇక్కడ ఎక్కడ పెడతావు అని జగన్మోహన్ రెడ్డి ఎగతాళిగా మాట్లాడాడు. నేను అడుగుతున్నా జగన్ రెడ్డి, ఇరవై ఆరు టీఎంసీలు పట్టిసీమ నీళ్లు ఈ ప్రాంతానికి వచ్చాయి, ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు?
ఆ పులిచింతల్లో నీళ్లు తీయకుండా ఆ ఇరవై ఆరు టీఎంసీలు కృష్ణా డెల్టాలో పది లక్షల ఎకరాలకు నీళ్లు వెళ్ళాయి. దళితులారా, సన్నాసులారా, ప్రకాశం జిల్లాలో కారంచేడి గోదావరి నీళ్లు తీసుకెళ్లాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ పట్టిసీమ నీళ్లు కృష్ణా, గుంటూరు, ఏలూరు, వెస్ట్ గోదావరి జిల్లాలు కాదు. దాంతోపాటు ప్రకాశం జిల్లాలో కారంచేడు దాకా ఈ కృష్ణా గోదావరి నీళ్లను నడిపించిన చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి ఆయన కట్టిన పవిత్రమైన పట్టిసీమ గోదావరి నీళ్ళని వాడుకుంటూ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? పట్టిసీమ దండగా, పట్టిసీమ ఒట్టిసీమ, పట్టిసీమ పంపులు పీకుతా పీకరా ఇవాళ. ఇవాళ పీకండి. చెంబుతో పోశానన్నాడు ఈ ప్రబుద్ధుడు. క్యాబినెట్ మంత్రి అయ్యాడు జోగి రమేష్. ఆ సన్నాసి ఇక్కడ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఈ పవిత్ర సంగమం ఈ ఈ కృష్ణ మహారతి ఎత్తేసి ఈ ప్రాంతాన్ని సంఘ విద్రోహ శక్తులు వచ్చి సాయంత్రం పూట బీరుసీసాలు పగలగొడుతున్నాయి. మహిళలకు రక్షణ లేదు. ఇటువంటి దద్దమ్మల అసమర్థులు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, క్యాబినెట్ మంత్రులు. పట్టిసీమ కట్టిన మహానుభావుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. పట్టిసీమ దండగా, పట్టిసీమ పంపులు పీకుతానన్న ప్రబుద్ధుడు మరి దుర్మార్గుడు. మూడు వందల యాభై మంది రైతులు ఆత్మహత్యలు గుండెలాగి చనిపోయారు. ఇవాళ అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు విశాఖపట్నం వెళ్తానంటున్నావు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్స్ తీర్పులన్నీ కూడా పక్కన పెట్టేశావు. ఇవాళ ఇష్టారాజ్యంగా నువ్వు అక్కడ వందల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ ఒక్క ఇటుకి పెట్టకుండా అమరావతిలో కొలుగుతున్నావు. ఆయన కట్టిన అసెంబ్లీలో ఆయన మీద కే కేసులు పెట్టానని నీ సొల్లు కబుర్లు చెబుతా ఉన్నారు. ఆ బూతులు మంత్రిగా పనిచేసిన కొడాలని, ఆ బడుద్దాయి, ఆ సనబియ్యం సన్నాసి, ఆ గుట్కాగాడు, గుడివాడి గుట్కాగాడు బూతులు మాట్లాడుతున్నాడు. ఆ పేర్నాని, ఆ బడుద్దాయి, ఆ సన్నాసి అసెంబ్లీలో బూతులు మాట్లాడుతున్నాడు, అసత్యాలు మాట్లాడుతున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. మీరా ఇవాళ అమరావతిని ముంచేశారు, మూడు ముక్కలాట ఆడారు. ఇవాళ వీటన్నిటికి కూడా సమాధానాలు లేవు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారాలు లేవు, ఎఫ్ఐఆర్లో పేరు లేదు, అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి ఇరవై ఒక్క రో ఇరవై రెండు రోజులుగా ఆయన్ని రాజమండ్రి జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇవాళ అమరావతి రింగు లేదు, రోడ్డు లేదు, దాని మీద లోకేష్ బాబు మీద కేసు, చంద్రబాబు నాయుడు గారి మీద కేసు, నారాయణ గారి మీద కేసు, అట్లాగే అసైన్మెంట్ ల్యాండ్లని మళ్ళీ దాని మీద ఒక కేసు అంటున్నాం, మళ్ళీ ఫైబర్ నెట్వర్క్ వంద కోట్ల అవినీతి అంటున్నాం, పద్దెనిమిది వందల కోట్లు వసూలు చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు నూట నలభై తొమ్మిది రూపాయలకి కేబుల్ కనెక్షన్ ఇస్తే నాలుగు వందల రూపాయలు కేబుల్ అమ్ముకుంటున్నావు. ఇవాళ కేబుల్ కనెక్షన్లో నీ ముఖం చూడలేక ప్రజలు ఏడు బాధపడుతున్నారు. ఇవాళ ఫైబర్ నెట్ కేసు, Amaravati case, assignment case, ఈ సన్నాసి ఇంకా నిన్న నీరు చెట్టుకే అవినీతి అంటున్నాడు, జన్మభూమి అంటున్నాడు. ఈ తప్పుడు మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. వీటన్నిటిని కూడా ఖండిస్తున్నాం. సైకో పోలే, సైకో పోలే, పోలే. పవిత్ర సంగమంలో ఉన్నాం మనం. కృష్ణమ్మ తల్లిలో గోదావరి తల్లి నీళ్లు కలిసిన ప్రాంతం ఇది. కృష్ణా కృష్ణా గోదావరి సంగమం, పవిత్ర సంగమం దగ్గర కృష్ణమ్మకి హారతి ఇచ్చిన పవిత్రమైన ప్రదేశం ఇది. ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల మంది ప్రజల్ని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి ఈ పవిత్ర సంగమంలో కృష్ణమ్మకు హారతి ఇచ్చి చాలా పెద్ద ఎత్తున ఇదొక విహార కేంద్రంగా, ఇదొక పవిత్రమైన స్థలంగా, ఒక పవిత్రమైన పుణ్యస్థలంగా చంద్రబాబు నాయుడు గారు చిట్టడివిగా ఉన్న ఈ ప్రాంతాన్ని ఓ పవిత్ర సంగమం చేశారు. రెండు వేల పదిహేను మొన్న మార్చి ఇరవై తొమ్మిదిన పట్టిసీమ శంకుస్థాపన చేసి సెప్టెంబర్ పదహారు రెండు వేల పదిహేను బ్రహ్మోత్సవాలు జరిగే పవిత్రమైన దినాన ఈ గోదావరి తల్లి నీళ్లు ఈ కృష్ణమ్మలో అనుసంధానం చేశారు. ఎంతో మంది మహానుభావులు, ఎంతో మంది మహనీయులు కల ఇది. డాక్టర్ కేఎల్ రావు గారు, అట్లాగే సర్ ఆర్థర్ కాటన్ గారు, భారతరత్న విశ్వేశ్వరయ్య గారు, హంద్రీనీవా గాలేరు నగరి తెలుగుగంగ ఎన్టీ రామారావు గారితో ఆ మంచి పనులు చేయించిన శ్రీరామకృష్ణయ్య గారు, చెరుకూరు వీరయ్య గారు ఈ మధ్య ఆయన కాలం చేశారు. ఆ మహానుభావుడు కూడా నాగార్జున సాగర్ నీళ్ల గురించి, పవిత్రమైన కృష్ణా జలాల వినియోగం గురించి మోహన్ రెడ్డి ఉన్నాడు. రాష్ట్ర రైతాంగం ఆలోచించాలి. ఇవాళ ఈ పట్టిసీమ నీళ్లు ఈ ప్రాంతానికి రాబట్టి అక్కడ శ్రీశైలం దగ్గర హంద్రీనీవా ద్వారా, తెలుగుగంగ ద్వారా ఆ ప్రాంతానికి తాగునీరు వెళ్ళాయి. దరిద్రులారా, సన్నాసులారా, వైసీపీ నాయకులారా, ఇప్పుడు చెప్పండి, పట్టిసీమ దండగా, పట్టిసీమ పండగ. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, కృష్ణమ్మలో ఈ పవిత్ర సంగమంలో ఈ నీళ్ల మధ్య, ఈ నీళ్లలో ఈ కృష్ణమ్మ కృష్ణా గోదావరిలో మునిగి అడుగుతున్నాను, దరిద్రులారా, మీరు మనుషులైతే, మీరు దున్నపోతులు కాకపోతే వచ్చి ఇక్కడ పసుపు కుంకుమ చల్లంటారా, పూలు చల్లంటారా దరిద్రులారా? ఎందుకురా మీకు పదవిలో? పది లక్షల ఎకరాలు బతుకుతున్నారు ఇవాళ. పదమూడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి. పది లక్షల ఎకరాలకు కూడా నీళ్లు పంపించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు మీరు. మీరా ముఖ్యమంత్రి, మీరా మంత్రులు, మీరా ఎమ్మెల్యేలు? కనీసం మంచిని మంచి లేని మీరు ఎందుకురా పదవుల్లో చేయటం? ఆ రోజు జర్మన్ జాతి హిట్లర్ వల్ల నాశనం అయింది. గోబెల్ అని ఆ గోబెల్స్ ప్రచారం, ఆనాటి మంత్రి గోబెల్స్తో హిట్లర్ అసత్య ప్రచారం, అబద్ధ ప్రచారం చేశాడు. ఇవాళ ఈ సకల శాఖ మంత్రిగా చలామణి అవుతున్న sajjala రామకృష్ణారెడ్డి ఆ హిట్లర్ దగ్గర పనిచేసిన గోబెల్స్ లాగా ఇవాళ ఆ గోబెల్ ప్రచారాన్ని ఈ సన్నాసి sajjala రామకృష్ణారెడ్డి చేస్తున్నాడు. ఇవాళ లక్ష మంది పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ డిజైన్ టెక్, సీమెన్స్, ఈ సాఫ్ట్వేర్కి హార్డ్వేర్కి తేడా తెలియని దరిద్రుడు ఆ సజ్జలాడు నిన్న అవినీతి అని మాట్లాడుతున్నాడు. అరే పడుద్దాయి, మూడు వేల కోట్ల అవినీతి ఎక్కడరా? అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఈ రాష్ట్ర రైతాంగానికే పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతం తీసుకెళ్లాడు. డెబ్బై రెండు శాతం తీసుకెళ్లాడు. పట్టిసీమ కట్టాడు, హంద్రీనీవా నీళ్లు తీసుకెళ్లాడు, కుప్పం పోటరకు నీళ్లు తీసుకెళ్లాడు. బడుద్దాయిలరా, పులివెందుల్లో మీ చీని చెట్లు, మీ బత్తాయి చెట్లు చంద్రబాబు నాయుడు గారు బతికిచ్చి మూడు వేల ఐదు వందల కోట్లతో పనులు పూర్తి చేసి పులివెందుల నియోజకవర్గానికి, కడప జిల్లాకి కృష్ణమ్మ తల్లి నీళ్లు తీసుకెళ్లాడు.
చేది అన్న.
గండికోటను పూర్తి చేశాడు, గోరకల్లును పూర్తి చేశాడు. ఆ హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ, రామారావు గారు మహానుభావుడు పెట్టిన స్కీమ్స్ అన్ని కూడా పూర్తి చేసి చివరి దశకి తీసుకెళ్లి అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ఈ సోంబేర్లు ఖర్చు పెట్టిన ముప్పై వేల కోట్లలో పదిహేను పంతొమ్మిది వేల కోట్ల జీతభత్యాలకు అయిపోయినాయి, ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులకు అయిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు గొప్పడా? చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ నీళ్లతో కులుగుతున్నావు జగన్ రెడ్డి. ఇవాళ ఈ పంపులు కట్టేస్తే మీ వీపులు పగిలిపోతాయి. ఈ పట్టిసీమ నీళ్లు, పట్టిసీమ పంపులు పీకుతా అన్నావుగా, ఇప్పుడు మీకు మీ ఈపులు పగలు కొడతారు. కృష్ణా డెల్టా రైతాంగం పదమూడు లక్షల ఎకరాలు నీళ్లు వెళ్ళాలి. ఇవాళ అమరావతి, ఇక్కడే అమరావతి ఉంది.